సార్
ఏ లేదు, ఫస్ట్ కొద్ది డ్రైవింగ్.
ఫస్ట్ డాన్స్, డ్రైవింగ్ లేదు, డాన్స్ ఉంటుంది డైరెక్ట్.
అబే చూడురా,
చూడు
రెడీ. సాంగ్ వచ్చినాడు,
సాంగ్ యాడుంది
అంతేనా?
నడుపుకుంటూ బ్రో,
కమలాసన్
నడుపుకుంటూ బ్రో. శివుడు వస్తాడు, అటు చూడు,
మీరు అట్టుగా ఇంకా
అటు చూడాలి మళ్ళా.
రెడీ అయిందా? నేను మామూలుగా రిహార్సల్ చేస్తున్నా నేను.
రెడీ అయిపోయింది బ్రో,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో
రెడీ అయిందా? నేను మామూలుగా రిహార్సల్ చేస్తున్నా నేను.
రెడీ అయిపోయింది బ్రో. రెడీ, నువ్వు ఇది పెట్టు, కింద పెట్టు,
మళ్ళీ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి పెట్టు, కింద పెట్టు
ఆగు, నడుపు నువ్వు, నడుపు నడుపు.
దొరా
రెడీ, నడుపు నువ్వు ముందు చూడు.
చూడు.
ఓకే
రెడీ, ఇది నీ అమ్మాయి. రెడీ,
ఓకే.
అటు చూడు, అటు చూడు, అటు అటు చూడు.
అరే ఒకటి అటు చూస్తున్నాడు, ఒకటి ఒకటి అటు చూస్తున్నాడు, ఒకటి
కాదు బే,
సార్ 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 ఏంటి సార్ అది?
ఒకటి అటు చూస్తున్నాడు, ఒకటి
కాదు బే, ఏదో
అటు చూడు.
అదే అది కాదురా, నువ్వు మీరిద్దరు అటు చూస్తున్నారు,
నమ్ముతాయిరా.
రెడీ రెడీ రెడీ, నేను రెడీ
మేమిద్దరు ఇటు చూస్తున్నాం.
ఎటు సైడ్ చూడాలా?
అయినప్పుడు అటు చూద్దాం. అది నడవని నడవని రెడీ అంట, అటు చూద్దాం. కొంచెం దుంకి నేను రెడీ అంట,
సార్ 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 ఏంటి సార్ అది?
కొంచెం దుంకి నేను రెడీ అంట, అటు చూడు, నడు కొంచెం దుంకురు దుంకురు.
ఓకే, ఇటు సైడ్. రైట్, ఓకే.
రెడీ రెడీ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పోనీ బ్రో,
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
బస్
బస్
బ్రో
మరి ఎడిట్ చేసుకుంటాడు ఇక.
అది చూద్దాం.
అయ్యో అర్జుడు అర్జుడు
కాస్ట్యూమ్ చేసి తీసుకురావాలి నువ్వు. నువ్వు అంతే ఉన్నావు. మేకప్ మ్యాన్ ని కాస్ట్యూమ్ లో తీసుకొస్తే జర మంచిగా ఉంటుంది.
జర మంచిగా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
అంతే ఉన్నావు. మేకప్ మ్యాన్ ని కాస్ట్యూమ్ లో తీసుకొస్తే జర మంచిగా ఉంటుంది.
జర మంచిగా.
నువ్వు మెల్లగా ఎందుకు అంత గట్టిగా వేస్తున్నావు? మళ్ళీ పడిపోవాలనే? నువ్వు మెల్లగా ఎందుకు అంత గట్టిగా వేస్తున్నావు? మళ్ళీ పడిపోవాలనే?
రెడీ. కొంచెం వైట్ పెంచు
ఏ నువ్వు పెట్టకరా పైన వాడు పెట్టు.
నువ్వే చేసుకుంటావా? అదే ఇది అయితే కరెక్ట్ వస్తుందిరా.
వాయిస్ అన్న, వద్దు వాయిస్,
అది ఎందుకు ఆన్ చేస్తున్నావు? అది ఎందుకు పెడుతున్నావు?
వద్దా ఇది సొంత
సొంత వాయిస్ పెట్టారు.
సొంత వాయిస్ ఉన్నది కదా నీ పని సార్లాగా ఉండాలి.
వాయిస్? సరే, ఓకే ఓకే. నేను ఇది అవసరం ఉందేమో నేను అనుకున్నాను నేను. చలో
అది అవసరం అయితే ఆన్ చేసి అక్కడ పెట్టలేడా వీడియో ఎడిట్ చేసేటప్పుడు?
రైట్, ఓకే, చలో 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 చలో.
రావు. అబ్బా అరే మామ ఎవరైనా డ్రైవ్ చేస్తారా? నాకు నిద్ర వస్తుంది.
నా వల్ల కాదు మా.
అరే మామా ఎక్ పెగిలా, అరే మామా ఎక్ పెగిలా.
నవ్వకుండ్రి, కెమెరా చూడకు నువ్వు.
ఓకే ఓకే నేను చూడ నేను చూడ నేను అస్సలే చూడ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నవ్వకుండ్రి, కెమెరా చూడకు నువ్వు.
ఓకే ఓకే నేను చూడ నేను చూడ నేను అస్సలే చూడ.
దయకు
బా ఏ
ఏమైంది?
ఏ కెమెరా చూడలేదు మేము, మేము చూడలే కెమెరా, మేము చూడలేదు, మాకు తెలియదు.
అరే అను రెడీనా?
ఎక్కురా నువ్వు ఎక్కురా.
అంతే కదా, నా కాలు బలే. అరే నేను మొన్ననే దేనికి అప్లై చేయాలి, దేనికి
నేను నేను మొన్ననే ఎల్ఆర్కి అప్లై చేసినా, నేను తొక్కుతా మామ అంట.
నేను అంటాడు కప్ చేసినా సై అంటాడు, గోవాలంటాడు.
తొక్కుతే గోవాలో ఉంటా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
ఓకే
బ్రేక్ అయిపోయి దాన్ని చూడకు నువ్వు, ముందు చూడు.
జరా
బ్రేక్
రైట్. అబ్బా అరే మా
ఏ
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బ్రేక్
రైట్. అబ్బా అరే మామ నిద్ర వస్తుందిరా, ఎవరైనా డ్రైవ్ చేస్తారా?
ఏ నా వల్ల కాదు మామ.
అరే నువ్వురా? అవునా ఏరా నువ్వు?
మామ నేను చేస్తా, మొన్న ఎల్ఆర్కి అప్లై చేసిన, తొక్కితే గోవా బీచ్ లో పోదాం.
అవునా సర్రా సర్రా. దా
ఒకటేసారి ఆయన చూడాలా మనం. నువ్వు అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని మామ కిక్రాట్ ఇదేనా అనగానే అన్న మనం అందమైన ముఖం చూడాలా ఒకటేసారి.
నేనేందో చూపిస్తా ఇప్పుడు. కిక్ రాడారు ఉంది మామ, కిక్ రాడు ఇదేనా?
పోయినట్ట గోవా.
అన్ని అన్ని వాయిస్లు వచ్చినాయి, సెట్ కాలే మళ్ళీ.
ఛీ చెడదెంగిన
పోలే కదా సెట్ గా.
ఫోన్ సైలెంట్ పెట్టండి కదా.
ఇది పెట్టి దొబ్బించుకున్నావు పక్క.
నేను అదే మ్యూట్ లో పెట్టినారా నేను ఇంకా.
కాదు మహిమాన్ మీద వచ్చింది కదా.
ఇది ఒకటి వచ్చింది మామ అని దానికి ఇది వచ్చింది.